పెంచిన విద్యుత్ చార్జీలను వెంటనే తగ్గించాలని, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలని సిపిఐ ఎమ్ ఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యులు కెవి రమణ డిమాండ్ చేశారు.
ట్రూఅప్ ఛార్జీల పేరు మీద యూనిట్కి తొంభై రెండు పైసలు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ స్మార్ట్ మీటర్లు వెంటనే ఉపసంహరించాలని డిమాండ్ చేస్తూ జంగారెడ్డిగూడ తహసీల్దార్ కార్యాలయం ముందు మంగళవారం సిపిఐ ఎమ్ ఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కమిటీ సభ్యులు కెవి రమణ మాట్లాడుతూ గత ఎన్నికల ముందు కూటమిలో ఉన్న పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని పెద్ద ఎత్తున ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఇచ్చిన హామీని తుంగలో తొక్కి ట్రూఅప్ ఛార్జీల పేరుతో యూనిట్కి తొంభై రెండు పైసల కరెంట్ ఛార్జీలు పెంచారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. పేద మధ్యతరగతి వర్గాలపై కోలుకోలేని భారం పడుతుంది. ఇక విద్యుత్ ఛార్జీలు పెరగడం వల్ల వ్యాపారస్తులు వారు అమ్మే సరుకుల మీద రేట్లు పెంచి ప్రజలపై మరింత భారం పెరుగుతుందని విద్యుత్ ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చి ఈ రోజుకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ప్రజలపై భారం వేయడం చాలా దుర్మార్గమైన చర్య అని వెంటనే పేరున పెంచిన విద్యుత్ రేట్లను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ట్రూ ఆఫ్ ఛార్జీలు పేరు మీద ఈరోజు విద్యుత్ యూనిట్కి తొంభై రెండు పైసలు పెంచడాన్ని ఖండిస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జంగారెడ్డి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రధానంగా గత ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి వారు ప్రకటించారు, ఎన్నికల హామీగా ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ధిక్కరించి పాత బకాయిల పేరు మీద, ట్రూ ఆఫ్ ఛార్జీ పేరు మీద అన్ని రకాల విద్యుత్ వినియోగదారులకి యూనిట్కి తొంభై రెండు పైసలు పెంచారు. ఇది దుర్మార్గమైన చర్య. పేద ప్రజల మీద అధిక భారం మోపి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మధ్యతరగతి వర్గం వర్గాలు, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా అధిక భారం పెరిగి ఈరోజు మొత్తం నిత్యావసర వస్తువుల ధరలు పెరిగే ప్రమాదంలో ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీల పెంపు వల్ల ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ట్రూ ఆఫ్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్మార్ట్ మీటర్ల పేరు మీద సెల్ ఫోన్కి ముందుగా రీఛార్జ్ చేసినట్టుగానే ఈరోజు విద్యుత్ కూడా ముందుగా రీఛార్జ్ చేయాలని చెప్పి ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఆ చర్యలను మేము ఖండిస్తున్నాం. ఎందుకనంటే పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు ముందుగా ఈరోజు డబ్బులు కట్టాలంటే కట్టలేని పరిస్థితి ఉంటుంది కనుక నెల అయిన తర్వాత ఏ విధంగా బిల్లు ఉందో ఆ విధంగా ఉండాలి. మనం మీటర్కి అప్లికేషన్ పెట్టినప్పుడే ఒక నెల ముందు అడ్వాన్స్ ఆ మీటర్ డబ్బులు కట్టించుకుంటారు. అలా కాదని ఈరోజు ముందుగా కట్టించడం అంటే కార్పొరేట్ సంస్థలకి మేలు చేసే విధంగా ఈ చర్యలు ఉన్నాయి. ఈ రెండింటిని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మా సిపిఎం.